భారత్ పదకొండు మందితోనే క్రికెట్ ఆడాలి, కానీ పన్నెండు మందితో ఆడుతోంది అన్నట్లుగా England captain Ben Stokes comments చేశాడు. మాంచెస్టర్ టెస్టును భారత్ డ్రా చేసుకున్న తర్వాత మీడియాతో మాట్లాడిన ఇంగ్లాండ్ కెప్టెన్ పంత్ గాయంపై విలేకరులు అడిగిన ప్రశ్నకు సమాధానం ఇచ్చాడు. ఏదైనా మ్యాచ్ ఆడేటప్పుడు పదకొండు మందితో బరిలోకి దిగుతాం, గాయాలు అనేవి గేమ్లో భాగం మాత్రమే. మరి అలాంటిది ఈ సబ్స్టిట్యూట్స్ను పెట్టుకుని ఆడించుకోవడం, మళ్ళీ దానిపై చర్చ, ఇదంతా రెడిక్యులస్ అన్నాడు బెన్ స్టోక్స్. ఈ సబ్స్టిట్యూట్స్ వల్ల కావాల్సిన లూప్ హోల్స్ ఉంటున్నాయి అనేది బెన్ స్టోక్స్ అభిప్రాయం. మనోడి బాధ అంతా ఏంటంటే మూడో టెస్ట్లో చేతికి గాయం అవడంతో రిషబ్ పంత్ బ్యాటింగ్ మాత్రమే చేశాడు. కీపింగ్ బాధ్యతలన్నీ ధ్రువ్ జురేల్ చూసుకున్నాడు. అలా రెండు ఇన్నింగ్స్లోనూ పంత్ బ్యాటింగ్ మాత్రమే చేయడం, కీపింగ్ అంతా సబ్స్టిట్యూట్గా వచ్చి ధ్రువ్ జురేల్ చేయడం స్టోక్స్కి నచ్చలేదు. పోనీ నాలుగో టెస్ట్లో అన్నా ఓకే అనుకుంటే పంత్ కాలికి గాయమైంది. ఇప్పుడు కాలు బాగా స్వెల్లింగ్ వచ్చేయడంతో రిటైర్డ్ ఇచ్చి మళ్ళీ వచ్చి అదే దెబ్బ తగిలిన కాలుతో ఆడి హాఫ్ సెంచరీ కొట్టాడు రిషబ్ పంత్. ఇండియా బౌలింగ్ చేస్తున్నప్పుడు మాత్రం కీపింగ్ బాధ్యతలను మళ్ళీ ధ్రువ్ జురేలే చూసుకున్నాడు. ఐదో రోజు గ్రౌండ్కి స్టిక్స్తో వచ్చాడు పంత్. జడ్డు సుందర్లు సెంచరీలు కొట్టారు కాబట్టి సరిపోయింది, లేదంటే మళ్ళీ అలాగే కుంటుకుంటూ వచ్చి బ్యాటింగ్ చేద్దామనేది పంత్ ప్లాన్. ఇదే విషయంపై స్టోక్స్ అభ్యంతరం చెబుతున్నాడు. ఒకరికి గాయమైతే పది మందితోనే టీం ఆడాలి, కానీ ఇలా సబ్స్టిట్యూట్స్ అనే ఆప్షన్ ఉండడం వల్ల భారత్ లబ్ధి పొందుతుంది అనేది మనోడి ఆవేదన. సర్లే, పంత్ నాలుగో టెస్ట్ తర్వాత సర్జరీ కోసం భారత్కి తిరిగి వచ్చేస్తున్నాడు. ఐదో టెస్ట్కి పంత్ స్థానంలో జగదీశన్ను తీసుకుంది టీమిండియా.